తల్లి తండ్రి గురువు దైవం మహాగణాధిపతయే నమః. యావన్ మంది కూడా ఇప్పుడు ఇరవై రెండు సోమవారం నాడు జనవరి Ayodhya లో శ్రీరామ మందిర ప్రతిష్టా కార్యక్రమం ఉంది కాబట్టి యావన్ మంది కూడా వారి వారి గ్రామాలలో ఉన్నటువంటి ఆలయాల్ని చక్కగా శుభ్రం చేసుకొని, చక్కగా రాముణ్ణి ప్రతిష్ఠించుకొని, రామభజనతో పాటుగా అన్నదాన కార్యక్రమాల్ని కూడా నిర్వహించి ఆ శ్రీరాముల వారి యొక్క కటాక్షం సంపూర్ణమైనటువంటి ఈ విశ్వానికి అందరికీ కూడా అందించాలని, ధర్మ మార్గంలో స్వామి ఎలాగైతే నడిచి చూపించాడో అలా అందరూ కూడా సన్మార్గంతో, ధర్మ మార్గంతో, సత్య మార్గంతో నీతిగా నిజాయితీగా యావత్ ప్రపంచం కూడా ఉండడం కోసం చేస్తున్నటువంటి ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మనమంతా కూడా కలిసి విజయవంతం చేసుకోవడానికి అందరూ సహకరించాలని, అందరికీ వారి వారి ఇళ్లకి దగ్గరలో ఉన్నటువంటి ఆలయాలకు వెళ్ళి వాళ్ళంతా కూడా శ్రీరామనామ శ్రీరాముడి యొక్క అనుగ్రహానికి పాత్రులవ్వాలని చక్కటి భజనలు, హనుమాన్ చాలీసతో పాటుగా ఎన్నెన్నో నామకీర్తనల్ని చేస్తూ ఈ ప్రకృతి అంతా కూడా శ్రీరామ నామంతో నిండిపోవాలని కోరుకుంటూ, యావన్ మందికి కూడా మంచి జరగాలని కోరుకుంటూ, అందరూ కూడా మీ మీ ఇళ్లల్లో ఐదు దీపాలు పెట్టమని కూడా మన ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ ఇంటి దగ్గర దీపారాధన చేసి శ్రీరామచంద్రమూర్తికి, ఆ సీతామ తల్లికి ఇంత నివేదనగా మీరు ఏదో ఒకటి ప్రసాద రూపంగా అక్కడ నివేదన చేసి పది మందికి పంచండి. అందరూ కూడా రామనామంతో మీరు తరించండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.